Andhra Pradesh private unaided schools management association ఆధ్వర్యంలో నడుస్తున్న పాఠశాలలు మెరుగైన విద్యను అందిస్తున్నట్లు పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. శనివారం ఉదయం పదకొండు గంటలకు ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని కలికిరి మండలం కలికిరి పట్టణంలోని ఆదిస్ ఇండియన్ పబ్లిక్ హై స్కూల్ నందు నిర్వహించిన ఇంటర్నేషనల్ టీచర్స్ డే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పాల్గొని సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి ఘనంగా టీచర్స్ డే నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిని అపుస్మా అసోసియేషన్ సభ్యులు పుష్పగుచ్చం అందించి, శాలువాలు కప్పి, మోమెంటో అందించి ఘనంగా సత్కరించారు. అనంతరం పీలేరు నియోజకవర్గంలోని అపుస్మా అసోసియేషన్ సభ్యులు నిర్వహిస్తున్న ముప్పైకి పైగా ప్రైవేటు పాఠశాలల్లో విద్యార్థులకు మంచి బోధనను అందిస్తున్న ముప్పై మంది పైగా ఉత్తమ ఉపాధ్యాయులకు శాలువాలు కప్పి, బొకే అందించి మోమెంటోతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ Andhra Pradesh private unaided schools management association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పాఠశాలలో ఉన్నత విద్య అందిస్తున్నందున విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లల చదువులకు ప్రైవేట్ పాఠశాలను ఎంపిక చేసుకుంటున్నారని అన్నారు. పీలేరు నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా కలికిరి పట్టణంలో తమ కుటుంబం విద్యార్థులకు మంచి చదువును అందించే లక్ష్యంతో విద్యా హబ్ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అపుస్మా ద్వారా విద్యార్థులకు మంచి బోధన అందించాలని, ప్రభుత్వ నిబంధనల మేరకు పేద విద్యార్థులకు బోధనా సౌకర్యాలు కల్పించాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో అపుస్మా Rayalaseema zonal president N Vishwanath Reddy, special గెస్టులు అపుస్మా Tirupati president O Venkataramana Reddy, secretary B Ravindranath Reddy, Y Janardhan Reddy, facilitator Y Sivakumar Reddy మరియు ఎంఈఓలు కరీముల్లా, నాగార్జున రెడ్డి, ఆర్గనైజర్లు why Adinarayana Reddy, V S N Madhavi, D V Ramana Reddy, Ramanjul Naidu తదితరులు పాల్గొన్నారు.
నాకు తెలిసి ఆరు మండలాలకు సంబంధించిన కరస్పాండెంట్లంతా వచ్చి రావటం జరిగింది, సంతోషం. ఇక్కడ కలికిరి కూడా చాలా అన్ను ఉండేటప్పుడు చాలా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కూడా మనం చేయటం జరిగింది. పాలిటెక్నిక్ కావచ్చు, జేఎన్టీ కావచ్చు, సైనిక్ స్కూల్ కావచ్చు, అన్నీ కూడా. పీలేరులో భూమి కోట్ల రూపాయలు కాబట్టి అప్పుడు కలికిరిలో తీసుకోవటం జరగటం జరిగింది. కలికిరి కూడా ఏం దౌర్జన్యంగానే తీసుకున్నాము. ఇక్కడ కూడా కోర్టుకు పోయినారు, మా పైన హైకోర్టుకు పోయినారు కేసులు. అంటే ఇంక ఎవరికో ఒకరికి ఇబ్బంది జరుగుతుంది, పది మందికి లాభం జరుగుతుంది అనే ఉద్దేశంతో చేయటం జరిగింది కలికిరి కూడా. లేకపోతే అంత ఈజీ కాదు. ఇప్పుడు ఇవన్నీ వచ్చిన దానివల్ల వాల్యూ వచ్చింది, భూములకు ఒక విలువ అనేది వచ్చింది అన్ని టౌన్లలో. ఇప్పుడు పీలేరు కూడా బాగా అభివృద్ధి జరుగుతుంది, ఇంకా కూడా చేయబోతాం, మున్సిపాలిటీ కూడా అవుతుంది దగ్గరలో పీలేరు కూడా. కాబట్టి ఇవన్నీ కూడా స్కూల్స్ ఎడ్యుకేషను పిల్లలు ఏమైపోయిందంటే పల్లెల్లో కూడా చిన్న ఫ్యామిలీస్ కూడా బిడ్డలు బాగా చదువు చదివించుకోవాలనే ఉద్దేశం వచ్చేసింది. ఇప్పుడు ముందు లేదు ఇది. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అంతా మేమంతా పబ్లిక్ స్కూల్లో చదివేటప్పుడు మా నాయనగారు కుదిరిందేమో కానీ చాలామంది బయట చదివేది లే. అప్పుడు మేమంతా పబ్లిక్ స్కూల్ బేగంపేటలో చదివినాం అందరం చిన్నప్పటి నుంచి. ఇప్పుడు ఏమైపోయిందంటే చిన్న ఫ్యామిలీస్లో చిన్న బీదోళ్ళు కూడా మంచి స్కూల్లో బిడ్డలను చదివించాలనేది వాళ్ళకి ఆ కాన్సెప్ట్ ఎక్కింది కాబట్టి మీ స్కూల్ అన్నీ బాగా జరుగుతూ ఉన్నాయి. ముందు గవర్నమెంట్ స్కూల్లే అంతా చదివేది, నైంటీ పర్సెంట్ అంతా గవర్నమెంట్ స్కూల్లే ముందు. ఇప్పుడు ఈ పేరెంట్స్ ఎప్పుడైతే ఆ మార్పు వచ్చిందో కాబట్టి ప్రైవేట్ స్కూల్స్ కూడా ఖచ్చితంగా మీ ప్రైవేట్ స్కూల్స్లో స్టాండర్డ్ కొంచెం బాగుంది, ఫెసిలిటీస్ బాగున్నాయి కాబట్టి ఇప్పుడు ఏదో లోకేష్ గారు మినిస్టర్ అయిన తర్వాత ఈ గవర్నమెంట్ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అన్నింటిలో ఫెసిలిటీస్ బాగా చేయాలనే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆయన కూడా సక్సెస్ కావాలని కోరుకుంటున్నా. ఎందుకంటే కొంచెం స్తోమత లేని వాళ్ళు ఈ గవర్నమెంట్ స్కూల్స్లో కూడా బాగా ఇంప్రూవ్ చేస్తే అది కూడా మంచిదే. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఈ ప్రభుత్వం మీకోసమే వచ్చింది. ఇండైరెక్ట్గా మేము గెలిచినా కూడా మీరే మమ్మల్ని గెలిపించింది అందరూ. అది ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు కావచ్చు, ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, అందరూ కూడా కొంచెం ఇబ్బందులు పడి ఐదేండ్లు మీ మీ పాత్ర ఎక్కువ ఉంది దీంట్లో. ఎంప్లాయీస్ ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు. కాబట్టి మీకు కూడా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాం. మీకు ఏ సమస్య వచ్చినా స్కూల్స్ కానీ కరస్పాండెంట్లకు కానీ మీకు ఏదైనా ఇబ్బందులు వచ్చినా కూడా ఖచ్చితంగా చేస్తాము. ఈరోజు కూడా ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇది పెట్టడం జరిగింది. చాలా సంతోషము. మీకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.